హలో ఆల్, నమస్తే అందరికీ. వేడి నీరు మీ జుట్టుకు సహజ నూనెలను తొలగిస్తుంది. ప్రత్యేకించి ఉష్ణోగ్రత చాలా ఎక్కువగా ఉంటే ఇది మీ జుట్టుకు సహజమైన విలువైన నూనె లేకుండా చేస్తుంది. దీని కారణంగా జుట్టు పొడిగా, పెలుసుగా కనిపిస్తుంది. వేడి నీరు మీ స్కాల్ప్స్ను పొడిగా చేస్తుంది. తద్వారా దురద, చుండ్రుకు దారితీస్తుంది. వేడి నీరు మీ శిరోజాల మూలాలను బలహీనపరుస్తుంది. ఫలితంగా మీ జుట్టు చిట్లిపోయి రాలిపోతుంది. జుట్టు సంరక్షణ కోసం పలు రకాల చిట్కాలు పాటిస్తే హెయిర్ ఫాల్ సమస్యను అధిగమించవచ్చు. అంతేకాదు, మీ వయస్సు పెరిగే కొద్దీ జుట్టు రాలే సమస్య తలెత్తకుండా ఉంటుంది. అందుకోసమే శిరోజాల సంరక్షణకు తప్పనిసరిగా చేయవలసినవి, చేయకూడనివి ఏంటో అనేది ఇప్పుడు మనం చూద్దాం. షాంపూతో తలస్నానం చేసేటప్పుడు వేడి నీటిని ఉపయోగించకూడదు. ఆకుపచ్చని కూరగాయలు, పండ్లు, గుడ్లు, ప్రోటీన్స్, హెర్బల్ షాంపూల వల్ల శిరోజాలు పెరుగుతాయని భ్రమపడతారు. కానీ ఇవి కేశాలకు పోషక విలువలను మాత్రమే కలుగజేస్తాయి. నార్మల్ హెయిర్ ఉన్నవాళ్లు కోడిగుడ్డు సొనను బాగా గిలక్కొట్టి తలకు పట్టించి అరగంట తర్వాత స్నానం చేస్తే మంచి ఫలితం ఉంటుంది. సాధ్యమైనంత వరకు శిరోజాలకు సూర్యరశ్మి తగలకుండా జాగ్రత్త పడాలి. సూర్యరశ్మిలోని అతినీల లోహిత కిరణాల వల్ల వెంట్రుకలు బిరుసుగా తయారవుతాయి. దానివల్ల శిరోజాలు త్వరగా నెరుస్తాయి. ఆయిలీ హెయిర్ ఉన్నవాళ్లు ఆహారంలో నూనె, కొవ్వు అధికంగా ఉన్న పదార్థాలు తగ్గించాలి. డ్రై హెయిర్, నార్మల్ హెయిర్ వారికంటే ఆయిలీ హెయిర్ ఉన్నవారు తరచుగా తలస్నానం చేస్తూ ఉండాలి. శిరోజాల చివరలు కత్తిస్తే త్వరగా పెరుగుతాయనే అపోహ కొందరికి ఉంటుంది. కానీ ఇది అపోహ మాత్రమే. కేశాల చివరలు కత్తిరిస్తే కేశం పూర్తిగా చిట్లిపోకుండా నివారించొచ్చు, అంతే. జుట్టు ఊడిపోకుండా ఉండాలంటే దృఢంగా ఉండే దువ్వెనలు వాడకూడదు. సాధ్యమైనంత వరకు మృదువైన హెయిర్ బ్రష్లను, పళ్ళు దూరంగా ఉండే దువ్వెనలు ఉపయోగిస్తే శిరోజాలు త్వరగా రాలిపోకుండా ఉంటాయి. వెంట్రుకలకు కలర్ వేసేటప్పుడు అమోనియా లేని న్యాచురల్ కలర్ మాత్రమే వాడాలి. అమోనియా ఉన్న హెయిర్ కలర్ వాడడం వల్ల జుట్టు ఎక్కువగా ఊడిపోతుంది. జడ బిగించి వేసుకున్నట్లయితే శిరోజాలు రాలిపోతాయి. ఆరోగ్యవంతమైన శిరోజాల కోసం ఆహారంలో విటమిన్ ఏ, బి అధికంగా ఉండేట్లు చూసుకోవాలి. ఎండలో ఎక్కువసేపు ఉండాల్సి వస్తే కాటన్ క్యాప్ వాడడం మంచిది. జీడి గింజలను పగలగొట్టి నువ్వుల నూనెలో వేసి మరిగించి తలకు రాసుకుంటే శిరోజాలు క్రమంగా నల్లబడతాయి. నిమ్మ చెక్కలను బాగా ఎండబెట్టి పొడి చేసి దాన్ని సీకాయ పొడిలో కలుపుకొని తలస్నానం చేస్తే శిరోజాలు చక్కని మెరుపును సంతరించుకుంటాయి. పేను కొరుకుడు ఉన్న ప్రదేశంలో మందార పువ్వులతో చక్కగా మర్దనా చేసినట్లయితే చక్కని ఫలితం పొందొచ్చు. నువ్వుల నూనె, ఉసిరికాయల రసం సమభాగాలుగా కలిపి కాచి చల్లార్చి ప్రతిరోజు తలకు రాసుకుంటే శిరోజాలు తెల్ల వెంట్రుకలు రావు. జుట్టు పల్చగా ఉంటే ప్రతిరోజు పచ్చిపాలను కుదుళ్లకు బాగా రాసి గంట తర్వాత తలస్నానం చేస్తే కొద్ది రోజుల్లోనే జుట్టు విపరీతంగా పెరుగుతుంది.
పోషకాహారంతో పాటు సంరక్షణ జాగ్రత్తలు పాటిస్తే జుట్టుకి పెరుగుదల ఉంటుంది. పౌష్టికాహారం వల్ల శిరోజాలకు కావలసిన విటమిన్స్ అందుతాయి. ఇవి జుట్టు రాలడాన్ని అరికట్టి పెరిగేందుకు సహాయపడతాయి. జుట్టుకి స్వచ్ఛమైన కొబ్బరి నూనెని వేడి చేసి గోరువెచ్చటి నూనెతో తలకి మసాజ్ చేయాలి. ఆ తర్వాత తలస్నానం చేస్తే జుట్టుకి మంచి రక్త ప్రసరణ జరిగి ఒత్తైన జుట్టు వస్తుంది. మానసిక ఇబ్బందులకు దూరంగా ఉంటే చాలా మంచిది. ఆయిల్ మసాజ్ చేసుకున్న తర్వాత తలస్నానం చేసేందుకు మంచి షాంపూలు ఎంచుకోవాలి.